Hi amigos, video స్టార్టింగ్లో మీరు ఒక అన్ఐడెంటిఫై ఆబ్జెక్ట్ గాల్లో ఎగడం చూశారు కదా. అది కొలంబియాలోని బూగాపట్నంలో ఒక స్పీర్ ఆకారంలో ఉండే వస్తువు ఎగురుకుంటూ వచ్చి ఒక వైరుకి తాకడంతో ఆ పక్కనే ఉన్న పొలంలో పడిపోయింది. అయితే దాన్ని గమనించిన ఒక వ్యక్తి దాన్ని వెళ్ళి తాకడం తాకగానే అతను అనారోగ్యం పాలై త్రీ వీక్స్ హాస్పిటల్లో ఉండవలసి వచ్చింది. అయితే దాన్ని ఉన్న అక్కడ స్థానికులు ఇదేదో చాలా విచిత్రంగా చాలా స్ట్రేంజ్గా ఉందనేసి దాన్ని ల్యాబ్కు పంపించారు. అయితే ల్యాబ్లో దానిపై ఉన్న ఒక స్ట్రేంజ్ లాంగ్వేజ్ని డీకోడ్ చేయడానికి ఈ వరల్డ్లో ఉన్న సెవెన్ థౌజండ్ లాంగ్వేజ్తో కంపేర్ చేశారు, కానీ ఏ లాంగ్వేజ్ కూడా మ్యాచ్ అవ్వలేదు. అలాగే దానిపై ఉన్న ఒక సర్క్యూట్ కూడా, దానిపై సర్క్యూట్ ఉంది. ఆ సర్క్యూట్ని కూడా సైంటిస్టులు ఏమన్నారంటే ఇది ఎనర్జీ జనరేట్ చేయడానికి అది ఉండొచ్చు అనేసి అంటున్నారు. అలాగే దాన్ని స్కాన్ చేయగా దానిలో త్రీ లేయర్స్ ఉన్నాయి. ఇంకా లాస్ట్లో మా అంటే కోర్లో యాటమ్స్ అనేవి ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ఉన్నాయి అనేసి అంటున్నారు. అయితే ఇలాంటి వస్తువు ఇంతవరకు భూమి మీద ఎక్కడ కూడా లేదు అనేసి సైంటిస్టులు అంటున్నారు. ఇంకా దానిపై చాలామంది ఏమంటున్నారంటే ఇది ఏలియన్స్ సంబంధించిన ఆబ్జెక్ట్ అయి ఉండొచ్చు అనేసి అంటున్నారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఇది మనల్ని మనల్ని ఏలియన్స్పై దృష్టి మరలించడానికి చేసే ఎవరో చేసే పని అనేసి అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.